జై హనుమాన్లో మీరున్నారా? Straight question. ఏ ఈ ఆన్సర్లు మీ దగ్గర నుంచి వస్తే ఎలా ప్రసన్న కుమార్ గారు? యా, ఒప్పుకో మేము.
అది ప్రశాంత్ వర్మ చెప్తే బాగుంటుంది కదా.
ఇదేంటి పక్క వాళ్ళ క్వశ్చన్స్ రాశారు? ఏదో ఒకటి కొంచెం చెప్పి చెప్పినట్టు ప్రశాంత్ వర్మ గారిని మేము అడుగుతాం డెఫినెట్లీ. ఏమంటారు మీరు?
ఏంటిది?
జై హనుమాన్ అను.
అంటే అది తను అనౌన్స్ చేస్తే బాగుంటుంది, బాగా అనౌన్స్ చేస్తారు కదా.
అంటే మీకు అర్థమైంది కదా, అనౌన్స్ చేస్తే తెలుస్తుందన్నారంటే అర్థమైపోయింది. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలా అల్లుకుపోతాం మనం. అండ్ ఇంకొకటి వైరల్ కంటెంట్ కదండి మనది, సో ఏదో ఒకటి కొంచెం మేము అడగాలి, వైరల్ అవ్వాలి. ఏంటి మరి మీరు నెక్స్ట్ టైం ఐఫా హోస్ట్ చేస్తున్నారా?
ఆ డౌట్ ఎందుకు వచ్చిందండి మీకు?
అంటే ఈ మధ్యకాలంలో మీరు హోస్ట్ చేశారు, స్టేజ్ మీద మేము చాలా ఎంజాయ్ చేసాం, తర్వాత సోషల్ మీడియాలో కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, దానికోసం.
అంటే చెప్దాం అనుకునేది ఇది వేదిక కాదు, దాని గురించి ఇంకోసారి ఎప్పుడు.
అందుకే వేదిక మీదకి పిలవలేదు మిమ్మల్ని, మేము కింద వచ్చి అడుగుతున్నాం ఈ క్వశ్చన్. ఇది సోఫా.
ఏం లేదండి, అంటే మీరేం అడుగుతున్నారు?
అదే రాబోయే కాలంలో మళ్ళీ మీరు ఐఫా హోస్ట్ చేస్తున్నారా?
తప్పకుండా చేస్తానండి, ఇంకొక మంచి అవకాశం.
మీరు అడిగిన క్వశ్చన్ వైరల్ అవ్వాలి తప్ప ఈయన మాత్రం వైరల్ ఆన్సర్ ఏం చెప్పాలి.
అదే కదా, చాలా సేఫ్గా
కాదండి, అంటే మీరు దేని గురించి అడుగుతున్నారు నాకు అర్థమైంది.
కదా.
I want say IIFA అనేది ఒక నేషనల్ ప్లాట్ఫామ్ అండి. ఎంతోమంది స్క్రిప్ట్ రైటర్స్ రీడింగ్ సెషన్స్ తర్వాత మా వరకు వస్తూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏదైతే చూసారో అది ఆ క్లిప్స్ అన్నీ కట్ చేసినాయి. ఫుల్ వీడియోస్ ఉంటే ఎవరికి చూసుంటే అలాంటి ఉద్దేశం ఏం రాదు. బట్ అయినా అవి రానా గారు క్లియర్గా నా మీద వేసిన జోక్స్ అందరికీ అర్థమైంది కాబట్టి it was taken in a fun way, నా మీద వేసిన జోక్స్ కాబట్టి. నేను అందరి హీరోలతో చిన్నప్పటి నుంచి పనిచేస్తూ ఆ పెరిగాను. నాకు చాలా క్లోజ్ రిలేషన్ ఉంది అందరితో. ఎందుకు ఎవరినైనా లోలైట్లో అలా మాట్లాడదామనే ఆలోచన కూడా నాకు ఎప్పుడు రాదు. It is a clear misunderstanding అంతే. మీకు వచ్చేసింది కదా మీకు కావాల్సింది.
ఎస్, మాకు కావాల్సిన క్లారిటీ వచ్చేసింది మాకు, అదే అన్నమాట.
అది ఓకే, ఇంక నన్ను వదిలేసేయండి ప్లీజ్.